చూతాము మేము నేను ఏదో ఒక పార్టీలో చేరిన రోజు నా అభిప్రాయాన్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా చదువుతా ధైర్యంగా చూపుతాను నేను నేను రాజశేరెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టను నేను అసలు నేను రాజశేరెడ్డి గారి మనిషిని రాజశేఖర రెడ్డి గారి భక్తుడిని నేను రాజశేరెడ్డి గారి అభిమానిని నేను చూద్దామండి ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చేరలేదు అఫీషియల్గా గా నేను చేరాలి అని అంటే శర్మలమ్మ గారితో నా రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉంది షర్మిలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయం తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటానో ఆ నిర్ణయానికే పనిచేస్తాను ఇతర పార్టీల నుంచి చాలామంది వచ్చారండి చాలామంది అడిగారు అయినా కూడా నేను నేను వాళ్ళు వాళ్ళు నన్ను అడిగిన దానికి నేను గౌరవప్రదంగానే చెప్పాను నేను రెడ్డి గారి మనిషినండి రాజశే రెడ్డి గారి కుటుంబంతోనే ఉంటాను షర్మిలమ్మ గారు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా నేను పనిచేస్తానని చెప్పాను కేసులు ఎప్పుడు ఉంటాయండి హండ్రెడ్ పర్సెంట్ కొనసాగిస్తాను నేను చెప్పాను కదండి తప్పు ఎవరు చేసినా తప్పే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి ద్వారా ఐదు కోట్ల రూపాయలకు అవసరం లేనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి పంపించు యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అడ్డంగా ఆడియో వీడియో టేపుల్లో దొరికినటువంటి పరిస్థితి ఈ ప్రపంచం చూసిందండి అది ఖచ్చితంగా న్యాయస్థానాల్లో ఉంది నేను నేను ఎక్కడున్నా కూడా నేను ఒకవేళ రాజకీయాల్లో రేపు లేకపోయినా కూడా ఆ కేసులు కొనసాగుతాయి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కూడా ఇదే నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అనేది ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం తప్పులు చేసిందనేది నా అభియోగాలతో నేను గౌరవ న్యాయస్థానాన్ని నేను ఆశ్రయించాను కాబట్టి ఆ కేసులకు సంబంధించి నేను ఎక్కడికి వెనక్కి పోను ఆ కేసులు కంటిన్యూ అవుతాయి ఖచ్చితంగా అసలు ఉండనే ఉండదండి నేను అది అది అందుకే అంది ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మన వాళ్ళు బ్రీఫుడ్ మీ అనే వాయిస్ అయింది అని చెప్పేసి నేను స్పష్టంగా ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ ద్వారా నేను ఇచ్చినటువంటి సమర్పించినటువంటి పేపర్స్ ఉన్నాయి కాబట్టి పైగా రేవంత్ రెడ్డి గారు ఆడియో వీడియోలో దొరికిపోయాడండి ఏం ముఖ్యమంత్రి అయితే ఏమన్నా గొప్ప ఏందండి తప్పు చేసిన వాళ్ళు మహామహులే న్యాయస్థానం మెట్లెక్కి శిక్ష అనుభవించారు ప్రజాస్వామ్యంలో దానికి ముఖ్యమంత్రి అనో ప్రధానమంత్రి అనో తేడా ఉండదు తప్పు చేసిన వాడు తప్పే ఆ శిక్ష అనుభవిస్తాడు ఎవరైనా ఆ రోజు చూస్తామండి పరిస్థితులు దొరికితే మాత్రం అదే అంటంది ఎవరైనా తప్పు తప్పే నేను చేసినా ఇది ఎక్కడైనా తప్పు ఉంటే తీయండి ఇదిగో నేను తప్పు చేశానని నిరూపించండి నేను దానికి బద్దు అయి ఉంటాను మీరు చేసినా తప్పే నేను చేసినా తప్పే ఎవరు చేసినా తప్పు తప్పేనండి ఎందుకు ఎన్నుకుంటున్నారు ప్రజలు ప్రజాప్రతినిధుల్ని మమ్మల్ని పరిపాలించండి చట్టబద్ధంగా చేయండి అని చెప్పేసి పరిపాలన చేయమన్నప్పుడు ఈ దోపిడీలు ఏందండి ఎందుకు వస్తాయి అలా చేస్తే అందుకే కదా అలా చేయకూడదని వాటిని కట్టడి చేయడానికే కదా న్యాయస్థానాలు చట్టాలు ఉన్నాయి పనులు చేశారు నే నేను పక్కకి వెళ్ళిపో వెళ్ళిపోయినా కూడా నేను ఆ అధికారులను కోరుకుంటానండి వాటిని కంటిన్యూ కంటిన్యూ చేయమని నా తెలిసి చేనేత బజార్ అయిపోయింది త్వరలోనే దాన్ని ఓపెనింగ్ చేసుకుంటారు నేను కమిషనర్ గారిని వ్యక్తిగతంగా కలుస్తాను కోనేరు కూడా మీరు చూ అంటే కోనేరు వాస్తవంగా ఏమైందనేది మీరు చూశారంటే ఒక కమిటీకి ఎండోమెంట్ అధికారులు దాన్ని రిఫర్ చేయటం వల్ల ఆ కమిటీ రెండు మూడు నెలలు టైం తీసుకుంది ఎక్కడైతే పిడుగుపడి అది దెబ్బతిందో అక్కడ మళ్ళీ తిరిగి మెట్లు నిర్మించాలి అంటే ఎలా ఆ మెట్ల నిర్మాణం కొనసాగించాలి అనేది అనేది ఒక రిపోర్ట్ రావడానికి రెండు మూడు నెలలు టైం పట్టింది ఆ రిపోర్ట్కి అనుగుణంగా పనిచేయడానికి కాంట్రాక్టర్ దొరకటానికే మాకు ఐదారు నెలలు పట్టింది ఆ రోజుల్లో ఇవాళ ఆ కాంట్రాక్టర్ పని కూడా చివరికి నాకు నిన్న కూడా నేను మాట్లాడుకుంటానే ఉన్నాను వాళ్ళతోటి ఎంతవరకు వచ్చిందని లాస్ట్కి వచ్చేసరికి ఇంకో మూడో నాలుగో హోల్స్ వేయాలని చెప్పేసి అంటా ఉన్నారు అది అయితే వెంటనే ఆ నిర్మాణం మెట్ల నిర్మాణం కూడా కొనసాగుద్ది ఇవన్నీ కూడా ఈ ఈ పనులు బిగినైనటువంటి పనులన్నీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎవరైనా కొనసాగించాల్సిందే కొనసాగిస్తారని చెప్పి నేను భావిస్తాను నే నేను అసలుకి వెళ్ళనండి నేను తిరిగి వెనక్కి వెళ్ళే ప్రశ్నే లేదు ఎందుకంటే ఏమండి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు కూడా పైసా లంచం లేకుండా కాంట్రాక్టర్లతో పనిచేయించే వాళ్ళమే అందులో కూడా గమనించండి నేను అందరినీ కోరుకునేది ఒకటే రాజకీయాల్లో ఉండే మనము అవత ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీని ఓడించాలని చెప్పేసి బాగా అనుకుంటాం మనం అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని సిద్ధాంతాలతో ఉండాలి అవి ఏంటి అని అంటే మంగళగిరిలో టీడీపీ అభ్యర్థిని ఓడించాలి కుప్పంలో టీడీపీ అభ్యర్థిని ఓడించాలి పులివెందుల్లో టీడీపీ అభ్యర్థిని ఓడించాలి అటు గాజువాక భీమవరాం ఇలాంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాంతాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని తన ఆపోజిట్గా ఉండేటువంటి అభ్యర్థుల్ని ఓడించాలి అని అంటే పనిచేయాలండి మనం ప్రజలకి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని కాపాడుకోవాలి ఆ ప్రజలకి దగ్గరగా అతి దగ్గరగా వెళ్ళేటటువంటి వాళ్ళకి అండగా నిలబడాలి అలాంటి పరిస్థితులు లేవు కాబట్టి ఇక్కడ నిధులు ఇవ్వలేదని అంటాను నేను అలా నిధులు ఇచ్చుంటే ఏ మీరే చూశారండీ ఇక్కడున్న మీరు మీరందరూ ఇప్పుడు నన్ను ప్రశ్నలు అడుగుతున్న మీరందరూ కూడా మంగళగిరి వాసులే నేను అందుకే ఇందాకన్నా ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి లేనటువంటి అభివృద్ధిని ఐదు సంవత్సరాల నాలుగున్నర సంవత్సరాల కాలంలో నేను చేసి చూపించాను నేను అందుకే అడుగుతున్నా అటు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కానివ్వండి టీడీపీ వాళ్ళని కానివ్వండి వెళ్ళి చూడమనండి నేను నేను ఓపెన్గా చెబుతున్నాను ఏ ఏ బజార్కి వెళ్తారో ఏ వీధికి వెళ్తారో ఏ పేటకి వెళ్తారో ఏ ఏరియాకి వెళ్తారో నాడెలా ఉంది నేడెలా ఉంది చెక్ చేసుకోమనండి ఎంత పని చేసాము దానికి ఏమైనా నిధులు ఇచ్చారో అని కూడా చెక్ చేసుకోమని కూడా అడుగుతా ఉన్నా ఎన్ని బాకీలు ఉన్నాము ఎన్ని ఇబ్బందులు పడతా పని చేసాము ఇన్ని చేసినా కూడా నిధులు ఇవ్వలేకపోతే ఎందుకండి అతి ఇంపార్టెంట్ అయినటువంటి రెండు బ్రిడ్జిలు రేవేంద్రపాడు బ్రిడ్జి బ్రిటిష్ కాలంలో బకింగ్హాంగ్ కెనాల్ మీద కట్టారు అదేవిధంగా తాడేపల్లిలో అనునిత్యం గౌరవ ముఖ్యమంత్రి గారు పయనించేటటువంటి హెలిపాడ్కి వెళ్ళేటటువంటి బ్రిడ్జి కూడా మరి అది కూడా బ్రిటిష్ కాలంలో కట్టింది ఈ రెండు బ్రిడ్జిలకి నిర్మాణానికి నిధులు ఇవ్వమని నేను గతంలో తెలుగుదేశం పార్టీలో ఉమా దేవినేని ఉమామహేశ్వరరావు గారు జలవనరుల శాఖ మంత్రిగా పనిచేసేటప్పుడు అప్పుడు నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు సార్లు స్వయంగా లేఖలు రాసి వెళ్ళి ఆయన కలిశాను కూడా ఆయన అన్నమాట మా దగ్గర నిధులే వారికి మేము మేము ఇవ్వలేమని అన్నాడు స్పష్టంగా నేను మేము ఈ ఈ నియోజకవర్గ ప్రజలకి మేము హామీ ఇచ్చాము ఎన్నికల టైంలో ఖచ్చితంగా రేవేంద్రపాడు బ్రిడ్జి ఈ తాడేపల్లి బ్రిడ్జి బకింగ్హాన్ కెనాల్ మీద కడతాము అని చెప్పేసి ఎందుకంటే రేవేంద్రపాడు బ్రిడ్జి అది కనుక ఏమన్నా ఇబ్బంది అయితే మరి అటు కొల్లిపర మండలం నుంచి కానివ్వండి తాడేపల్లి దుగ్గిరాల మండలం నుంచి విజయవాడ వచ్చే వాళ్ళందరూ కూడా అసలు రెండో దారి లేనే లేదు అలాంటి బ్రిడ్జిని మనం పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాము ఎన్నిసార్లు నేను రాసినటువంటి లెటర్ల ద్వారా ఆయన కోరుకున్నాను దాని నిర్మాణం చేపట్టకపోతే మనం ఏమని సమాధానం చెప్పగలుగుతాము ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను సమన్వయకర్త లేనే లేదండి ఇవన్నీ ప్రచారాలే ముఖ్యమంత్రి గారికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలుసు ఏం జరిగింది అసలు ఏమైంది అనేది అది ఎన్ని అపోహలేనండి నేను అందరితో టచ్లోనే ఉంటాం కలిశానండి నేను కలిశాను అవి ఇప్పుడే మేము చెప్పలేము అండి అవి నేను ఇప్పుడు చెప్పలేదు శర్మిలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు షర్మిలమ్మ గారు ఇంకా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు జాయిన్ అఫీషియల్ గా జాయిన్ అయిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నాకు అండగా నిలబడకపోయినా కూడా ఎంత అభివృద్ధి చేశామో గుండెల మీద చేసుకుని ఆ బజార్లకు వెళ్ళండి లేదంటే నేను చేసినటువంటి నిర్మాణాల దగ్గరికి వెళ్ళి చూసి ఆ మాట చెప్పమని చెప్పేసి నేను కాంగ్రెస్ మీరు ఇక్కడ అదేనండి ఇంకా నిర్ణయాలు జరగలేదు ముందు శర్మలమ్మ గారు చేరితే మాత్రం నేను శర్మలమ్మ అంటే నా పైన అది అది కరెక్ట్ కానీ కాదు ఎందుకంటే అంటే నా దగ్గర ఉన్నటువంటి నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు మేము గత రెండు సంవత్సరాలుగా మంగళగిరిలో ఏమేం పనులు చేస్తూ ఉన్నాము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము ఎన్ని బాధలు పడుతూ ఉన్నాము అయినా కూడా మాకు ఆర్థికంగా అండ అండ దొరకలేదు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసినటువంటి మాట అయితే అందరు అదే చదువుతా ఉన్నా అండి నేను అవన్నీ ఎక్కడికి పోవండి ఎందుకంటే బిల్లులు చేసినవి వాళ్ళకు ఉంటాయి అయినా కూడా నేను సుమారు ఎనిమిది నుంచి ఏడెనిమిది కోట్లు ఇంకా లెక్క కూడా చూసుకుని ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు నా నేను బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకి సరిదానండి కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి నేను ఏ విధంగా పనిచేశాను ఎక్కడ పైసా లంచం తీసుకోకుండా నేను నా సొంత డబ్బులు బయట నుంచి తీసుకొచ్చిన డబ్బులు వాళ్ళకి సర్దాను కాబట్టి వాళ్ళు పాపం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయారు వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పనికి కూడా రికార్డ్స్ ఉంటాయి ఇవాళగా అయితే రేపైనా బిల్లులు వస్తాయి లేదంటే కొంతమంది గతంలో పని చేసుకొని బిల్లులు రాకపోతే గౌరవ న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానం తీర్పుల నుంచి బిల్లులు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను ఏ రాజకీయ పార్టీకైనా కూడా న్యాయ నిర్ణేతలు ప్రజలండి తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆ రోజులు రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించారు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు కేవలం మూడు పార్లమెంటు స్థానాలకే పరిమితం చేశారు రేపొద్దున ఈ ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి మేము నేను ఏదో ఒక పార్టీలో చేరిన రోజు నా అభిప్రాయం ఖచ్చితంగా నిక్కచ్చిగా చెబుతా ధైర్యంగా చదువుతాను నేను నేను రెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టను నేను అసలు నేను రెడ్డి గారి మనిషిని రాజశేఖర రెడ్డి గారి భక్తుడిని నేను